Hi friends, welcome back to my channel. అనగనగా ఒక అందమైన ఊరు. అందమైన ఊరిలో ఒక అక్క ఒక తమ్ముడు ఉండేవాళ్ళు. వాళ్ళు నైట్ పడుకున్నారు. పడుకొని హాయిగా నిద్రపోతూ కలలు కంటూ ఉండేవారు. అలాగే వాళ్ళు పొద్దుగాల లేచి ఇంటి నుండి బయటకు వచ్చి నడుచుకుంటూ వెళ్తుంటే ఒక దారిలో ఒక చెట్టు కనిపించింది. ఆ చెట్టును చూసి అక్క ఇలా అంది, తమ్ముడు మనము ఎప్పుడు కూడా చెట్లను పెంచుతూ ఉండాలి, ఎందుకంటే చెట్లను పెంచితే మనకి నీడని ఇస్తాయి, ఆక్సిజన్ ఇస్తాయి అని చెప్తుంది అక్క. అలాగే అక్క అని తమ్ముడు కూడా అంటూ వెళ్ళిపోతూ ఉంటారు. అలా వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఉంటా ఉండగా అక్క పద త్వరగా వెళ్ళిపోదాం తోటకి అని చెప్పి తమ్ముడు అంటుంటే తోటకి వెళ్తారు. అక్క టమాటాలను కోస్తూ ఉంటుంది, తమ్ముడు పట్టుకుంటూ ఉంటాడు. అలాగా అక్క కోసి ఇవ్వడం తమ్ముడు పట్టుకోవడం అయిపోయాక తమ్ముడు ఇంకరా అక్క ఇంకరా ఇంటికి వెళ్ళిపోదామని అంటాడు. అప్పుడు అక్క సరే పద వెళ్ళిపోదామని చెప్పి మళ్ళీ వస్తూ ఉంటే అదే దారిలో.